Hi hello welcome back to our channel Srav's smiley world. ఎట్లున్నారు? నేనైతే బాగున్నా. ఇది పంజాబ్ అమృత్సర్కి చెందిన గోల్డెన్ టెంపుల్ది సెకండ్ వీడియో. ఫస్ట్ వీడియో కావాలంటే నా ఛానల్లో ఉంటుంది, చూసుకోండి. సెకండ్ పార్ట్ అనమాట. ఇప్పుడు నేను గుడి లోపల చూపిస్తా మీకు, దీని స్టోరీ కూడా చెప్తా. మేమైతే ఇట్లా స్టార్ట్ అయిపోయినాం లోపలికి. ఈ టెంపుల్ని హర్మందిర్ సాహిబ్ అని కూడా అంటారు. దీనికి ఇది సిక్కు మతంకి చెందిందన్నమాట. మనకు వాళ్ళు ఎక్కువ ఆరాధిస్తారు. దీన్ని ఎప్పుడు స్టార్ట్ చేశారంటే పదిహేను వందల ఎనభై ఒకటిలో స్టార్ట్ చేశారు. లాస్ట్ కంప్లీట్ అయింది పదహారు వందల నాలుగులో. కానీ దీనికి చాలా చాలాసార్లు ధ్వంసం చేశారు. దీన్ని చాలా గొడవలు అయినాయి, చాలా ధ్వంసం చేశారు. దీన్ని ధ్వంసం చేసిన తర్వాత దీనికి రాజా రంజిత్ సింగ్ మళ్ళీ పునర్నిర్మించిండు పాలరాతితోని రాయితోని. అది ఎప్పుడంటే పద్దెనిమిది వందల తొమ్మిదిలో. మళ్ళీ పద్దెనిమిది వందల ముప్పైలో గర్భగుడి లోపల ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ను నూట అరవై రెండు కిలోలను ఫస్ట్ టైం సమర్పించిండు రంజిత్ సింగ్ రాజా. ఈయన సమర్పించిన తర్వాత మళ్ళా తొంభై పంతొమ్మిది వందల తొంభై కాలంలో మిగతా ఇంకొక ఫైవ్ హండ్రెడ్ కలిపిరు అనమాట. ఫైవ్ హండ్రెడ్ కేజెస్ అంత గోల్డ్ని కలిపిరు. ఇప్పుడు ఇప్పుడు ఆ గుడికి మొత్తం ఉన్న గోల్డ్ ఎంత అంటే ఏడు వందల యాభై కేజీల గోల్డ్ ఉంది. మొత్తం టోటల్ గుడి మొత్తానికి రేకులాగా వేసి పెట్టారు అనమాట పైనుంచి. ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అదంతా చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నా కూడా వీడియోలో. చాలా బాగుంటుంది. మన ఇండియాలోనే పవిత్ర స్థలాలలో ఇదొకటి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఉన్న వంటగది మన ప్రపంచంలోనే ఒక పెద్ద వంటగది ఇదొకటి. రోజుకు ఒక లక్ష యాభై వేల మందికి భోజనం పెడతారు ఇక్కడ. అంతమంది తినడానికి వెళ్తారు, అంతమంది వస్తారు అక్కడికి. ఈ టెంపుల్ని విజిట్ చేసే వాళ్ళు కూడా లక్ష యాభై వేల మంది ఉంటారంట రోజు. ఈ గుడి ఆర్కిటెక్చర్ అంతా హిందువులది మొఘళ్ళది కలిపి ఉంటుంది. చాలా బాగుంటుంది. మన ఓన్లీ మొఘల్ వాళ్ళదే ఉండదు, హిందువులది కూడా కలిపి ఉంటుంది. అన్ని మతాలకు ఈ గుళ్ళోకి అలౌడ్ ఉంటుంది అనమాట. ఏ గుళ్ళ మతాలకు కూడా అబ్జెక్షన్ లేదు ఇక్కడ. నాలుగు గేట్లు ఉంటాయి చుట్టూ.
ఇక్కడ లోపలికి ఎంటర్ అయ్యే గేటు కూడా ఒక ప్రత్యేకత, లోపలికి ఉంటాయి అన్నమాట డౌన్లోకి మెట్లు. ఎందుకంటే మన లోపల ఉన్న అహంకారాన్ని చంపుకొని లోపలికి వెళ్ళాలి అని అన్నట్టంట అక్కడ రాసుంది. వాటర్ మధ్యలో ఈ టెంపుల్ ఉంటుంది. అది మొత్తం లైనే చూడండి, అక్కడ నుండి లైను ఫుల్ మంది ఉంటారు అసలు. గంట సేపు పడుతుంది ఒక్కరికి, మనం వెళ్ళి దర్శనం చేసుకోవడానికి గంట సేపు పడుతుంది. మనం వెళ్ళిన తర్వాత ఇట్లా మ్యాట్లు వేసి ఉంటాయి, మంచిగా నీట్గా ఉంటుంది టెంపుల్ మాత్రం. ప్రసాదం కూడా ఇక్కడ స్పెషల్గా పెడతారు. ఎట్లా అంటే మనం దోసిలు పడితేనే, రెండు చేతులు చాచి సో దోసిలు పడితేనే పైనుండి వేస్తాడు. మన చేతులలో డైరెక్ట్ పెట్టారు, ఒక చేతి పట్టినా పెట్టరు. నేను ఫోన్ పట్టుకుంటే ఆ ఫోన్ తీసేసేదాకా నాకు ప్రసాదమే పెట్టలేదు, అట్లా పెడతారనమాట. చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ వాటర్ని నెత్తి మీద చల్లుకుంటారు, తాగుతారు, తాగి వెళ్తారు వెనకాల సైడ్ నుండి. చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ మన గుళ్ళలాగా మన ఇంటి దగ్గర గుడులు ఉంటాయి కదా, అక్కడ రేగుపండు చెట్టు ఉంటాయి కదా, అక్కడ ఉంటుంది. రెండు చెట్లు ఉన్నాయి, నేను చూసిన అయితే రెండు చెట్లు చూసిన. అవి చూడండి ఇక్కడ ప్రసాదం పెడుతుండు నాకు. నేను ఒక చేతితో పెడితే పెట్టలేదు, మళ్ళీ ఫోన్ ఆఫ్ చేసి మళ్ళీ చేతి పట్టిన అట్లా పెట్టిన అనమాట. కానీ ప్రసాదం టేస్ట్ అయితే మస్తు ఉంటుంది ఇక్కడ. అదంట ఒక కొన్ని వేల లక్షల మంది కోసం ఒకటేసారి చేస్తారంట. అయినా కూడా ఎప్పుడు టేస్ట్ చేంజ్ కాదట, మస్తు ఉంటుందట. ఈ ప్రసాదం వెనకాల కూడా హిస్టరీ ఉంది, చాలా బాగుంటుంది. ఇక్కడ లంగర్లో కూడా బర్గర్, పిజ్జా ఇవి కూడా దొరుకుతాయంట. వంటగదిని langar అంటారు. ఇక్కడ వాటర్ కూడా ఇస్తారు, చిన్న కటోరీలు ఇస్తారు చూడండి, నేను చూపిస్తా. ప్రసాదం అయితే మస్తుంది, మా పిల్లలు మంచిగా తిన్నారు. ఈ ప్లేస్ అంతా అడవి ప్లేస్ అనమాట. ఇక్కడ బుద్ధుడు కూడా ధ్యానం చేసిండంట. ఆ తర్వాతనే ఇక్కడ గుడి పెట్టారు. లోపల సమాధి ఉంటుంది, మనం తెలియని వాళ్ళకి చెప్తున్నా, సమాధిని పూజిస్తారు అన్నమాట. అక్కడ లోపల భజనలు కీర్తనలు చాలా బాగుంటుంది లోపల. మన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎంత క్రేజ్ ఉందో golden temple కూడా అంత క్రేజ్ ఉంటుంది. బయట విదేశాల నుండి కూడా వస్తారు ఇక్కడికి. history తెలుసుకోండి, చాలా బాగుంది దీని history కూడా. చాలా ధ్వంసాలు చేసిన తర్వాత మంచిగా అయింది ఈ టెంపుల్. ఎప్పుడో స్టార్ట్ చేసింది. చాలా ధ్వంసాలు ఉద్యమాలు చాలా జరిగినాయి ఇందులో. మొఘళ్ళు దీనిపైన ఉద్యమం చేసారు, చాలా అయినాయి.
ఒక కొలను, ఇప్పుడు వాటర్ మధ్యలో ఉంటుంది టెంపుల్. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడనే ముందు వాటర్ తాగడానికి ఇస్తారు, వాటర్ ఇస్తారు, సపరేట్గా ఉంది. మేము లంగర్కి వెళ్ళలేకపోయినాం, మాకు ఆ రోజు టైం లేకుండే. నెక్స్ట్ టైం లంగర్కి వెళ్తే చూపిస్తాను నేను అది కూడా వీడియో మీకు. ఇందులో ఫిష్లు కూడా ఉన్నాయన్నమాట. మా వాళ్ళు చూస్తారు, పిల్లలు, మా ఆయన చేతులు కడుక్కుర్రు. వాటర్ తాగుతుంది చూడండి, మా బాబుని కావాలని చూపిస్తున్నాను నేను. అట్లా ఇస్తారు వాటర్. వాటర్ తాగేసి అక్కడ ప్లేట్స్ అక్కడ పెట్టేసేయాలి, గ్లాసులలో ఇయ్యరు. మా పిల్లలు రన్నింగ్ రన్నింగ్ చేస్తున్నారు. ఇట్లా మా దర్శనం కూడా పూర్తయిపోయింది. చాలా పీస్ఫుల్గా అనిపించింది. మీరు కూడా వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ఇట్లే డైరెక్ట్ కూడా నేను చూపిస్తున్నా కాబట్టి దర్శనం చేసుకొని దండం పెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇది ఒక చెట్టు రేణు పండ్లది. ఇక్కడ చాలా పవిత్రంగా చూస్తారు ఆ చెట్లను. చైన్లు వేసి కట్టి పెట్టారు, అది ఇరగకుండా. ఇక్కడ చూడండి, మెట్లకు కూడా రాసి పెట్టారు పంజాబీ లాంగ్వేజ్లో చూడుర్రి. నాకు పంజాబీ లాంగ్వేజ్ రాదు, అందుకే నాకు అర్థం కాలేదు. ఇట్లా బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసి చెప్పులు కలెక్ట్ చేసుకొని చెప్పులు వేసుకున్నాం. ఇంకా మళ్ళీ రన్నింగ్. ఎక్కడికి వెళ్ళినామో నెక్స్ట్ వీడియోలో చూడండి. వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.